పోరాటాలు ఉద్యమాలు మనం చేసినాము. దానికి మొదటి నుంచి ఇప్పుడు ఇంకా వచ్చే తరం కూడా మరి ఎంఆర్పిఎస్ కార్యక్రమంలో ఆర్గనైజేషన్లకు రావడం జరుగుతుంది. కానీ ఈరోజు మేము వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎందుకంటే ఎంఆర్పిఎస్ అనేది మీకు తెలుసు, ఎంఆర్పిఎస్ మీరు ఆదరించిండ్రు, హక్కును చేర్చుకున్నారు. ఎంఆర్పిఎస్కు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీరు వెన్నంటున్నారు. అందుకే కృష్ణమాదిగ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి మన జాతి ప్రయోజనాల కోసం ఏబీసీలు వర్గీకరణ అనేది సాధించిండు. కాకపోతే ఇంకా కొంత సాంకేతిక లోపం ఉన్నది, అది కూడా సవరించాలనే ఉద్దేశంతో మన కమిషన్ కలిసి మాకు కొన్ని లోపాలు ఉన్నాయి కాబట్టి దాన్ని సవరించాలని చెప్పి అంటే వాళ్ళు మనకు పదో తారీఖు వరకు పన్నెండో తారీఖు వరకు అది పూర్తి స్థాయిలో డిక్లేర్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల వర్గీకరణ అనేది మాత్రం అది అయిపోయినట్టే. పద్మశ్రీ అవార్డు అనేది కేంద్ర ప్రభుత్వం మరి ఇవ్వడం జరిగింది. వాస్తవానికి కృష్ణమాదిగను ఎంతమంది అవమానించినా, ఎంతమంది ఎన్ని రాజకీయ పార్టీలు దూషించినా, కానీ అతను నమ్మిన సిద్ధాంతం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక కాన్సెప్ట్తోని ఇవాళ ఈ భారతదేశంలో కాదు, నిజంగా ప్రపంచ ప్రపంచంలో కూడా కృష్ణమాదిగ ఇవాళ గురించి వచ్చి రాసుకున్న జాతీయ పేపర్లు కూడా మరి మనకు ఉన్నాయి. ఎందుకంటే కృష్ణమాదిగ గురించి అంత పెద్ద ఉద్యమం జరుగుతుంది కాబట్టి ఇలా ఆయనకు పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ పద్మశ్రీ అవార్డు ఎవరు ఆయనకు మరి రాష్ట్ర గవర్నమెంట్ కానీ ఎవరు దాన్ని సిఫారసు చేయలేదు. కానీ ఇలా కేంద్ర గవర్నమెంటే మోడీ గారు మన పోరాటాన్ని, కృష్ణమాదిగ యొక్క పోరాటాన్ని గమనించి ఆ కృష్ణమాదిగకు పద్మశ్రీ అవార్డు ఇచ్చిండు. వాస్తవానికి ఆ అవార్డు కూడా కృష్ణమాదిగకు చాలా తక్కువనే అయినా మన జాతిలో ఎవరికి రాలేదు కాబట్టి అది కృష్ణమాదిగ అప్పుడే అంకితం చేసిండు. ఈ అవార్డు నాకు మన మాదిగ అమరవీరులు, చనిపోయిన అమరవీరులకు జాతికి అంకితం చేస్తానని చెప్పిండు కాబట్టి నిజంగా అది మన జాతికి వచ్చినట్టు గర్వపడు. మనం ఈరోజు మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో పద్దెనిమిదో తారీఖు రోజు తలపెట్టిన ఈ యొక్క కార్యక్రమాన్ని మనం అందరం భాగస్వాములు కావాలి, అందరినీ క్రియాశీలకంగా ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతోనే నిన్న గణపురంలో పెద్ద మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దాదాపు రెండు వందల మంది అన్ని మండలాల నుంచి, ఇక్కడి నుంచి కూడా మరి మనోళ్ళు వచ్చిండ్రు. అన్ని మండలాల నుంచి వచ్చి దాదాపు రెండు వందల వరకు మనం అక్కడ మీటింగ్ పెట్టుకున్నాము. అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు, బీజేపీ పార్టీలు, టీఆర్ఎస్ పార్టీలు, తర్వాత అన్ని అన్ని పార్టీలకు సంబంధించిన సామాజిక ఉద్యమ నాయకులు కూడా మరి అటెండ్ కావడం జరిగింది. అందరూ ఇవాళ ఇక్కడ వేర్లను ముగించుకుని ధర్మసాగర్ ఉంటుంది. తర్వాత రేపు లింగాల గణపురం, రఘునాథపల్లి ఉంటుంది. ఎల్లుండి చిల్పూరును, గణపురం, తర్వాత జాఫర్గడ్డ, ఇవన్నీ మండలాలు ఉంటాయి. కాబట్టి మళ్ళీ మేము మీకు డేట్ ఇస్తాము. ఈ లోపు ఇప్పుడైతే మేము మండల కమిటీ వేసినాం కాబట్టి అందరిని కలుపుకొని వేసినాం కాబట్టి మనం ఏంటంటే మండల కమిటీ కూడా అధ్యక్షులు కాకుండా కన్వీనర్, మిగతా వాళ్ళంతా కో కన్వీనర్గా మనం వేయడం జరిగింది. ఇవాళ ఆయన కృష్ణమాదిగ చుట్టూ అన్ని రాజకీయ పార్టీలు తిరుగుతున్నాయి కాబట్టి రేపు బిఆర్ అంబేద్కర్ పుణ్యం అని చెప్పి మాలాంటి వాళ్ళు, అన్నలాంటి వాళ్ళు ఎంపీటీసీ అయినరు, జెడ్పీటీసీ అయినరు, కానీ ఏ రాజకీయ పార్టీ మనం గుర్తించింది కాదు. ఈ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కూడా రిజర్వేషన్ లైన్ అనే విషయాన్ని కూడా మీరు మర్చిపోకండి. ఎందుకంటే మనకు అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్ ద్వారానే మనం ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు అయినాము. ఆ అయిన దాంట్లో కూడా మనం రాజకీయంగా ఆర్థికంగా మరి ఎదగకుండా మరి తొక్కుపడుతున్న పరిస్థితి కూడా మనకు అందరికీ తెలుసు. కాబట్టి మనం మనకు మనకు ఆర్గనైజ్ అయ్యి మనకు ఒక నాయకుడు, గొప్ప నాయకుడు వచ్చిండు, ఆ నాయకుడు నాయకత్వంలో మనం పోతే రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా మన జ మీడియా కమిటీ వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దాదాపు ధర్మశాలలో కూడా దాదాపు ఒక ఇద్దరు తప్ప మిగతా వాళ్ళంతా మీడియా పాయింట్ ఉన్నారు. దాదాపు అంటే మనోళ్ళు చాలామంది మీడియా పాయింట్లో ఉన్నారు, కానీ అందులో కూడా మనోళ్ళు కూడా ప్రాతినిధ్యం చాలా తక్కువ అనే విషయం కూడా అది కృష్ణమాదిగ కూడా గ్రహించు, కృష్ణమాదిగ కూడా కమిటీ చేసి ఉన్నది, మీడియా కమిటీ అది సపరేట్గా ఉంది. కాబట్టి ఇక్కడ సపరేట్గా కమిటీ చేసినామన్నా మీరు ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా మన వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకి చెప్పి వాళ్ళను కూడా ఇక్కడ భాగస్వాములు చేసి వాళ్ళను కూడా మీరు ఇన్వాల్వ్ చేయ అయ్యేటట్టు చూడండి. ఇంకోటి మనదే మనదేమైనా చిన్న న్యూస్ ఉంటే అది ఎవరైనా వచ్చి మాట్లాడి ఎవరైనా వచ్చి చేయని తప్పకుండా దాన్ని తాటిగా అంత అక్షరాలతోని ఎక్స్పోజ్ చేయవలసిన బాధ్యత మీది ఉన్నది. ఎందుకంటే మీరు కార్యాచరణ ముందుండాలని కోరుకుంటూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
గత ముప్పై సంవత్సరాల కానుంచి ఎస్సీ వర్గీకరణ పోరాటాన్ని చేస్తూ సుప్రీంకోర్టు ద్వారా మాదిగ జాతికి విజయాన్ని అందించినటువంటి గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం తరపున ఈ నెల పద్దెనిమిదో తారీఖు నాడు నియోజకవర్గ కేంద్రంలో భారీ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు వేలేరు మండల కేంద్రంలో ఎంఆర్పిఎస్ నాయకత్వంతో మరియు వివిధ పార్టీలో ఉన్నటువంటి మాదిగ ప్రజాప్రతినిధులందరితో కలిసి ఈరోజు నియోజకవర్గ నాయకులు మరియు అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకత్వాన్ని, అదేవిధంగా వేలేరు మండల కేంద్రంలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ప్రజాప్రతినిధులందరితో కలిపి ఒక సమన్వయ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నెల పద్దెనిమిదో తారీఖున జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం అందరినీ సమాయత్తపరచాలనే ఈరోజు ఇక్కడ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ప్రభుత్వాలతోటి కోర్టులతోటి పోరాటం చేస్తూ ఈ మాదిగ జాతికి కావాల్సినటువంటి ఏబిసిడి వర్గీకరణను సాధించి రేపో మాపో చట్టం కాబోతా ఉంది. అదే సందర్భంలో ఈ చట్టం కాబో ఏబిసిడి ఏబిసి చట్టం కాబోతున్న సందర్భంలోనే కేంద్ర ప్రభుత్వం మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ ప్రకటించడం వెనుక ఈరోజు మాదిగ జాతి అనేది చాలా సంతోషంతో నిండి ఉన్నది. ఈ నియోజ ఈ రాష్ట్రంలో ఒక ఎస్సీ నియోజకవర్గమైనటువంటి ఘన్పూర్లో మొట్టమొదటి ఈ కార్యక్రమం జరుగుతున్నది. మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ కార్యక్రమానికి టైం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మాదిగ ప్రజాప్రతినిధులు కానీ, మాదిగ నాయకులు కానీ, మాదిగ ఆత్మీయులు అందరూ ఇక్కడ ఈ రేపటి నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రజలలో తీసుకుపోయి పద్దెనిమిదిన జరగబోయే సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ బాధ్యత మనందరి మీద ఉన్నది కాబట్టి అందరూ ఆ విధంగా పనిచేయాలని విజ్ఞప్తి చేస్తూ జై మాదిగ.